ప్రొడక్షన్ టూ సినిమా షూటింగ్ ఘనంగా ప్రారంభం. నెల్లూరు ట్రంక్ రోడ్ లోని శ్రీ కోదండ రామాలయం ప్రాంగణంలో ప్రొడక్షన్ టూ సినిమా షూటింగ్ ఆదివారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి అమరావతి కృష్ణారెడ్డి, షేక్ షంషుద్దీన్ ముఖ్య అతిథులుగా హాజరై క్లాప్ ఇచ్చి చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ చిత్రాన్ని రవివర్మ, వీరేంద్ర కుమార్ నిర్మిస్తున్నారు. హరి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకు తేజ డిఓపిగా పనిచేస్తున్నారు. హీరోగా నరసింహ, హీరోయిన్ గా అతిథి నటిస్తున్నారు. దసరా సెలవుల్లో చిత్రీకరణ పూర్తి చేసి జనవరిలోనే సినిమాను విడుదల చేయాలని నిర్మాతలు ప్రకటించారు. నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కువ భాగం షూటింగ్ జరగనుందని తెలియజేశారు.
Production number two. Action. Production number two ముహూర్తం షాట్.
నిన్న జరిగింది అది కాదు అర్జున్. నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేను అర్జున్. ప్లీజ్ అర్జున్, నేను చెప్పేది విను అర్జున్. అర్జున్ ప్లీజ్ అర్జున్, అర్జున్ ప్లీజ్.
అనేక సినిమా ఇక్కడ స్టార్ట్ చేశాము. లింబో కానీ, లైబ్రరీ కానీ, మైండ్ గేమ్ కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ సక్సెస్ అయినాయి, అన్నీ రిలీజ్ అయినాయి. దాంతోపాటు ఈరోజు మన రవిశర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రొడక్షన్ నెంబర్ టూ సినిమా ఈరోజు ముహూర్తం స్టార్ట్ అయింది. దాంట్లో హీరో నరసింహ గారు, హీరోయిన్ అదితి గారు నటిస్తారు. దానికి డిఓపి తేజ గారు వైజాగ్ నుంచి రావడం జరిగింది. అలాగే మా అందరికీ ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి కళాకారులను కాపాడుతూ సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తున్న మా శంషుద్ది గారు ఈరోజు గెస్ట్గా రావడం జరిగింది. వారు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా కాపాడుతుంటాడో అట్ట కళా సంఘాలకు అండగా ఉంటూ మన శంషుద్ది గారు కాపాడుతుంటారు. అలాగే దీంట్లో ముఖ్యంగా డైరెక్టర్ పామంచి హరికృష్ణ గారు, వారు ఇంతకుముందు సముద్రపురం సినిమా తీశారు. ఆ అనుభవంతోనే ఈరోజు రవిశర్మ గారు పిలవటము, ఈ రవిశర్మ గారు వారికి డైరెక్ట్గా ఇవ్వటం జరిగింది. పామంచి హరికృష్ణ ఒక కొరియోగ్రాఫరు, ఒక మంచి డాన్సరు, ప్లస్ సినిమా సొంతంగా తీసిన ప్రొడ్యూసరు. వీళ్ళ అనుభవంతో ప్రొడక్షన్ నెంబర్ టూ స్టార్ట్ చేయబడింది. నెల్లూరులో అనేక సినిమాలు ఈరోజు హైదరాబాదే నెల్లూరు సాయి చూస్తుంది. ఏంటి ఇరవై మూడు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, అనేక సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అన్నిటి కూడా డబ్బులు వచ్చినాయి. ఎందుకంటే <clears throat> ప్రేక్షకులు ఒకప్పుడు పెద్ద సినిమాలు చూసేవాళ్ళు, ఈరోజు చిన్న సినిమాలు కూడా చూడటం వల్ల అనేక మంది ఆర్టిస్టుకు ఉపాధి కలుగుతుంది.
ప్రొడక్షన్ నెంబర్ టూ మన నరసింహరావు గారు, నెక్స్ట్ అదితి హీరో హీరోయిన్లుగా మనం ప్రొడక్షన్ నెంబర్ టూ రెండో సినిమా చేస్తున్నాం. మాకేంటంటే ఇప్పుడు మనకు ఆంధ్ర భోజుడు అనే శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలుసు. అదేవిధంగా మన సార్ చెప్పినట్టు మన కృష్ణారెడ్డి సార్ అనే వల్ల ఈ నెల్లూరు సినిమా ఇండస్ట్రీలో చాలా సహకారాలు ఉన్నాయి. ఆయన లేకపోతే ఇది అతిశయోక్తి కాదు, ఆయన లేకపోతే మనం సినిమాలు చేయలేం. ఎందుకంటే ఆయన వెళ్ళ వెళ్ళ మన వెంట ఉండి నేను చూశాను, అబ్జర్వ్ చేశాను. అందరికీ సహకారాలు అని ఏ ఏ విషయంలో అయినా కానీ సహకారాలు చేస్తూ ఒక మన శ్రీకృష్ణ దేవరాయల లాగా అప్పట్లో ఎల్వి ప్రసాదరావు గారు ఉండేవాళ్ళు. మన నేను కూడా ఒక పేపర్లో చదివా, ఎల్వి ప్రసాద్ గారు ఎలా ఉన్నారో మన నెల్లూరు సినిమాకి అటువంటి వ్యక్తి మన కృష్ణారెడ్డి గారు. మా ఆయనకి మాకు ఆయన ఎల్లవెల్ల ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా సినీ ప్రేమికులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మేము నూతన చిత్రాన్ని మన ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు కళాబంధు అమరావతి కృష్ణారెడ్డి గారు యొక్క ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం, ఆయన యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మరో ముఖ్య అతిథి సంశోధన్ గారు కూడా రావటం మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ చిత్రానికి హీరోగా నరసింహ గారు, హీరోయిన్గా అదితి గారు సినీ సంఘం తరపున మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తూ ఉన్నారు.
ఈరోజు నెల్లూరులో మిత్రులు రవివర్మ గారు, వీరేంద్ర గారు వీళ్ళ వీళ్ళ నిర్మాణంలో, హరి గారు దర్శకత్వంలో, తేజ గారు డిఓపిగా, అతిథి అదేవిధంగా నరసింహ గారు హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రం ఈరోజు ఇక్కడ ప్రారంభం కావడం, దీనికి ముఖ్య అతిథిగా మా ప్రియతమ మిత్రులు శ్రీకృష్ణదేవరాయలు నెల్లూరుకి కళ కళని ఈరోజు కళను నెల్లూరులో ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు నుంచి తెలుసు కాదు, నాకు తెలిసి నాకు తెలిసి థర్టీ ఇయర్స్ నుంచి మనం అందరం కూడా కలిసి ఒకసారి మినిస్టర్ గారిని కూడా అన్నని తీసుకొని వల్ల ఎంతోమంది కళాకారులకి ఎంతోమందికి జీవనోపాధి కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా నా యొక్క కృషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా అందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.